హాయ్ అండి. ఇప్పుడు మనం స్టార్టింగ్ ఎంటర్ అయ్యాం కదండి, కాకినాడ మున్సిపల్ కులాచెరువు పార్క్ అండి ఇది. ఇందులోకి వచ్చాం మనం. ఈ కు- ఒకప్పుడు ఈ కులాచెరువు చూస్తున్నారు కదా ఎంతను, ఈ కులాచెరువు నుంచి మనకి డ్రింకింగ్ వాటర్ సప్లై అయ్యిందండి ఒకప్పుడు. ఇప్పుడంటే ప్రస్తుతానికి ఆపేశారు. డైరెక్ట్ బొమ్మరిల్లు మూవీ షూటింగ్ ఇక్కడే జరిగిందండి. సిద్ధార్థ గారు, హాసిని గారు షూటింగ్ ఇక్కడే ఈ ప్లేస్ లోనే జరిగింది. బహుశా షూటింగ్ జరిగిన ప్లేస్ ఇది, కానీ ఇక్కడైనా ఎవరికి తెలియకపోవచ్చు. కానీ ఇది మన కాకినాడ కులచెరువులోనే జరిగిందండి. చాలా బాగుంటదండి ఈ- ఈ ప్లేస్ చూడండి. నేను ప్రజెంట్ నేను నుంచున్న ప్లేస్ అనండి. ఇదే స్పాట్ లో జరిగిన షూటింగ్ కూడానే. అందరికీ తెలియకపోవచ్చు, అందుకోసం మీకు మామూలుగా ఒకసారి చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేశాను నేను. ఓకే, ఒకసారి మొత్తం కుల చెరువులో వాటర్ అంతా చూడండి ఒకసారి మీ ఫ్రెండ్స్, చూద్దాం. ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఇదే కుల చెరువులో స్విమ్మింగ్ పూల్ ఉంది. నెక్స్ట్ స్కేటింగ్ గ్రౌండ్ ఉంది. స్కేటింగ్ గ్రౌండ్ అంటే చిన్న గ్రౌండ్ ఏం కాదండి, ఇది ఏషియాలోనే అతిపెద్ద గ్రౌండ్ అండి. అంటే అవుట్డోర్ చాలా ఉన్నాయి, కానీ ఇండోర్ మాత్రం ఇంత పెద్ద స్కేటింగ్ గ్రౌండ్ అయితే ఎక్కడ లేదు, మా కాకినాడలోనే ఉంది. దా నేషనల్ టోర్నమెంట్ అలాగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా ఇక్కడ జరుగుతున్నాయండి. మీకు ఆల్రెడీ గతంలో ఒక వీడియో తీసి పెట్టాను నేను, కులచేరు పార్క్ లో స్కేటింగ్ గ్రౌండ్ ఉందని. ఇది ఇండియాలోనే ఇండోర్ గ్రౌండ్ అన్నమాట. సూపర్ అని చాలా బాగా తయారు చేశారండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి మొత్తం కులచేరు అంతా చాలా పెద్దది. ఈ రౌండ్ సర్కిల్ అంటూ ఒకసారి మనం వాకింగ్ చేస్తే ఇంచుమించు వా- ఒక కిలోమీటర్ ఉంటుందని లెక్కేసుకుంటే మనం కరెక్ట్గానే. ఒకసారి ఎప్పుడైనా వస్తే ఒకసారి దీన్ని ఒకసారి వాక్ చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చి ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, bye.